ఓం గం గణపతయే నమః. విశ్వక్సేనాయ నమః. మనము ఈ 11వ రోజున నృసింహ పురాణంలో మార్కండేయుడు ఏ విధంగా మృత్యుంజయుడు అయ్యాడు, ఆ మార్కండేయుడు తన తాతగారైనటువంటి భృగు మహర్షిని ఏ విధంగా శరణు తెచ్చాడనేటువంటి విషయాలు తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. పుండరీకాక్ష నా రెండు కన్నుల నిండా నిన్ను చూచడి భాగ్యమెన్నడయ్యా, వాసిగా నా మనోవాంఛ తీరడునట్లు సొగసుగా నీ రూపు చూపవయ్యా. పాపకర్ముని కంటబడకపోవుద మంచు పరుషమైన ప్రతిజ్ఞ పట్టినావే, వసుధలో పతిత పావనుండ నీ వంచు నే పుణ్యవంతుల నేట నోట పొగడ వింటి, నే పుణ్యవంతుల నోట పొగడ వింటి, నేమిటికి విస్తరించ నీకింత కీర్తి, ద్రోహినైనను నాకీవు దొరకరాదే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార దురిత దూరా నరసింహ నరసింహ నా తండ్రి నన్నేలు నన్నేలు కామితార్థంబులిచ్చి కావు కావు. దైత్య సంహార చాలా దయయుంచు దయయుంచు దీన పోషక నీవే దిక్కు దిక్కు. రత్నభూషిత పక్ష రక్షించు రక్షించు భువన రక్షక నన్ను బ్రోవు బ్రోవు మారకోటి స్వరూప మన్నించు మన్నించు పద్మలోచన చేయి పట్టు పట్టు. సురవినుత నేను నీ చాటుదొచ్చినాను నా మొరాలించి కడదేర్చు నాగశయన, నా మొరాలించి కడదేర్చు నాగశయన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూరా అని నరసింహ శతకం ద్వారా స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఆ తదుపరి అంశాలని మనం ఈ 11వ రోజున తెలుసుకుంటున్నాం. అలా భృగువు సమాధానం చెబుతున్నాడు. మార్కండేయుడు చెప్పినటువంటి పిమ్మట భృగు మహర్షి అంటున్నారు, బిడ్డ, తపస్సు చేసి శ్రీమన్నారాయణ్ణి సేవించకుండా మృత్యువుని ఎలా జయించగలవు? కాబట్టి నీవు తపస్సు చేసి ఆయన్ని పూజించు. అనంతానంత దేవేశ అనంత బలదాయక అనంత దుఃఖనాశాయ అనంత రోగనాశాయ అనంత బాధానాశాయ అనంతాయ నమో నమః. అనంతుడు జన్మలేనటువంటి వాడు, ఆదివాడు అనంతుడు, ఆయన్నే పురుషోత్తముడు, భక్త వాత్సల్యుడు, భక్తులను ప్రేమించేటువంటి వాడు, దేవతలందరిలో కూడా శ్రేష్ఠులైనటువంటి ఆ మహావిష్ణువుని శరణవేడు. పూర్వము నారద మహర్షి ఆయనకి అనుగ్రహం చేత ముసలితనాన్ని, మరణాన్ని కూడా జయించాడు. దీర్ఘాయువై సుఖంగా వృద్ధి పొందుతూ ఉన్నాడు. అందుచేత ఓ వత్స, భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుని సేవించకుండా మృత్యువుని జయింపగలిగినటువంటి వాడు అనంతుడు, జన్మలేనటువంటి వాడు. విష్ణువు, కృష్ణుడు, లక్ష్మీపతి, గోవిందుడు, గోపతి అయినటువంటి ఆ శ్రీ మహావిష్ణువును శరణుగు. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణ సర్వస్యార్తి హరీ నారాయణ నమోస్తుతే అని శరణు గౌరవం చెప్పాడు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం ఆయుర్వర్ధనముత్తమం ఆయుర్వర్ధనముత్తమం. ఆ మహావిష్ణువు, ఆ గోపాలుడు, ఆ శ్రీకృష్ణుడు, ఆ లక్ష్మీపతి, ఆ గోవిందుణ్ణి, ఆ గోపతి అయినటువంటి వాడిని శ్రీమన్నారాయణ భక్తితో శరణు కోరునాయనా, నీవు ఎల్లప్పుడూ కూడా నరసింహస్వామి వారిని పూజ చేస్తే మృత్యువు మీద నీవు ఎప్పుడు కూడా విజయాన్ని సాధిస్తావు అని అందరూ కూడా ఈ సందర్భాల్లో చెబుతున్నాం. ఎవరైతే రోజు కూడా ఈ ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం అని ఈ మంత్రం సుదర్శన నరసింహ మృత్యుంజయ మహామంత్రం, నృసింహ మృత్యుంజయ మంత్రం అని చెప్పి ఈ నృసింహ పురాణంలో కూడా చెప్పబడింది. కాబట్టి దీంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు అని తన మనమడైనటువంటి ఆ మార్కండేయుడి గురించి భృగు మహర్షి చెప్పాడు. చూడండి ఎంత బాగుందో. నృసింహస్వామి వారిని కనుక నువ్వు ఎల్లప్పుడూ కూడా పూజించినట్లయితే నీకు మృత్యువు మీదే విజయం కలుగుతుంది. ఆ మృత్యువుని జయిస్తావు. అపమృత్యు, అకాల మృత్యు, మహామృత్యు భయపడలు కలిగినటువంటి వారు కలియుగంలో ఎవరైనా సరే ఈ మహామృత్యుంజయప్రదమైనటువంటి ఈ మంత్రాన్ని ఎవరైతే శ్రద్ధగా మననం చేస్తారో, జపం చేస్తారో, ధ్యానం చేస్తారో వారికి ఈ మార్కండేయుడు ఏ విధంగా అయితే మృత్యువుని జయించాడో వారు కూడా అదే విధంగా మృత్యువుని జయిస్తారని మనకి దీని ద్వారా మనకు అర్థమవుతుంది. అప్పుడు అంటున్నాడు వ్యాసుని యొక్క మాటలు వినండి. అలా తాతగారైనటువంటి భృగుమహర్షి ఇలా చెప్పిన మీదట మహా తేజస్శాలి అయినటువంటి మార్కండేయుడు వినయంతో తాతగారిని ఇలా అడిగాడు, ప్రశ్నించాడు మార్కండేయుడు. ఓ తాతగారు, నేను ఎక్కడ ఏ విధంగా విశ్వేశ్వరుడైనటువంటి జగద్వ్యాపకుడైనటువంటి విశ్వవ్యాపకుడైనటువంటి ఆ జగన్నాథుడైనటువంటి విష్ణుమూర్తిని ఆరాధిస్తే ఆయన సంతోషించి వెను వెంటనే నాకు మృత్యువు లేకుండా చేస్తాడు అని చెప్పి ప్రశ్నించాడు. అప్పుడు భృగు సమాధానం చెబుతున్నాడు, ఓ వత్సా, నీవు సహ్య పర్వతం మీద ప్రసిద్ధమైనటువంటి తుంగభద్రా నది ఉంది. అక్కడ భద్రవటము అనేటువంటి ఒక చెట్టు కింద భగవంతుడైనటువంటి కేశవుని ఉంచి క్రమంగా భక్తి శ్రద్ధలతోటి గంధ పుష్పాదులతోటి పూజించు. ఇంద్రియములను మనస్సులో నియమించి, మనస్సును కూడా నియంత్రించి నియమించి, మనస్సును కూడా నిగ్రహించి ఏకాగ్రమైనటువంటి మనస్సుతో ఆ మనస్సు యందు లగ్నం చేసుకుని ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి ఈ ద్వాదశాక్షరి మంత్రమును, అంటే 12 అక్షరములు కలిగినటువంటి మంత్రాన్ని శ్రద్ధతో జపం చెయ్యి. మరియు నీవు నీ హృదయ పద్మంలో శంఖ చక్ర గదా పద్మములు ధరించినటువంటి దేవదేవుడైనటువంటి విష్ణుమూర్తిని ధ్యానించు. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం శంఖ చక్ర గదా పద్మమురళీధరం దేవం కృష్ణం వందే వాసుదేవం వందే జగద్గురుం. ఈ ద్వాదశాక్షరి మహామంత్రాన్ని జపించి నీవు భక్తి శ్రద్ధతో ఎవరైతే జపిస్తూ ఉంటారో వారందరికీ కూడా భగవంతుడైనటువంటి ఆ నారాయణమూర్తి తప్పకుండా అనుగ్రహిస్తాడు. కాబట్టి నీవు కూడా ఈ మహామంత్రాన్ని, ఈ ద్వాదశాక్షరి మహామంత్రాన్ని జపం చేసి నీవు ఆ అనుగ్రహాన్ని పొంది విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం చేత నీవు మృత్యువుని జయించు అని చెప్పి చెప్పాడు. అప్పుడు వ్యాసుని యొక్క ఈ విధంగా అంటున్నాడు, వత్స, భృగు మహర్షి ఇలా చెప్పిన మీదట మార్కండేయుడానికి నమస్కరించాడు. ఆయన చెప్పినటువంటి సహ్యపర్వతానికి బయలుదేరాడు. అక్కడ తుంగభద్రా నది ఒడ్డులో అనేకమైన మహర్షులతో నిండినటువంటి ఆ తపోవనానికి వెళ్ళాడు. అక్కడ అనేక వృక్షాలతో, తీగలతో, రకరకములైనటువంటి పూలతోటి, పొదలతోటి కూడా ఆ వనమంతా కూడా ప్రకాశిస్తూ ఉంది. అక్కడికి వెళ్ళేటువంటి వాడై విష్ణువుని స్థాపించాడు. ఆ తాతగారు చెప్పినటువంటి సహ్యపర్వతంలో ఉండేటువంటి తుంగభద్ర నది దగ్గర ఆ భద్రపటం అనేటువంటి ఆ చెట్టు కింద ఆయన ఆ విష్ణుమూర్తి యొక్క మూర్తిని స్థాపించాడు. నిత్యము కూడా క్రమం తప్పకుండా వారు చెప్పినట్టుగా పుష్పములతో, గంధములతో, ధూపదీపాదులతో, వివిధమైనటువంటి మంగళ ద్రవ్యములతో కూడా పూజని ప్రారంభించాడు. ఎటువంటి సోమర్తనం లేకుండా శ్రద్ధ చేత, భక్తితో, నియమనిష్టలతో ఆహారాన్ని త్యజించాడు. ఒక సంవత్సరం పూర్తిగా అఘోరమైనటువంటి అతి కష్టమైనటువంటి తపస్సు చేశాడు. తల్లి చెప్పినటువంటి సమయం దగ్గర పడగానే ఆ రోజు మార్కండేయుడు స్నానం చేశాడు. యథావిధిగా విష్ణుమూర్తిని పూజించాడు. స్వస్తికాసనం మీద కూర్చుని ఇంద్రియాలను కూడా నియమించి నిగ్రహించి పరిశుద్ధమైనటువంటి మనస్సుతోటి ప్రాణాయామం చేశాడు. మరలా ఓం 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 అని ఈ ప్రణవాన్ని ఉచ్చరించాడు. తాతగారు చెప్పినట్లుగానే హృదయ పద్మంలో మధ్య భాగంలో సూర్య, చంద్ర, అగ్ని మండలాలు కల్పించాడు. విష్ణువునకు పీఠం కల్పించి దానిపై సశంఖ చక్రం సపీత కుండలం సపీత వస్త్రం సరసీరుహేక్షణం సహార వక్కస్థల సోమి కౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం అని మనం చెబుతూ ఉంటాం విష్ణు సహస్రనామంలో. ఆ విధంగా పీతాంబరధారి అయినటువంటి శంఖచక్ర గదాధారి అయినటువంటి ఆ సనాతనుడైనటువంటి భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుణ్ణి తన మనోభావంతో కల్పించినటువంటి పూలతోటి పంచోపచారమైనటువంటి పూజలతోటి పరమాత్మ యందు మనస్సును లగ్నం చేశాడు. బ్రహ్మస్వరూపుడైనటువంటి ఆ శ్రీహరిని ధ్యానిస్తూ అలా శ్రీ వాసుదేవ మంత్రాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి ఆ ద్వాదశాక్షరి మంత్రాన్ని జపించడం ప్రారంభం చేశాడు అని తెలియజేస్తూ వ్యాసులు తదుపరి అంశాన్ని వచ్చేటువంటి ఏ విధంగా చెప్పారంటే అంశాన్ని మనం తర్వాత వచ్చేటువంటి 12వ రోజు మనం తెలుసుకుంటాం అని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.